మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడో కాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, ఝంఝా మారుత జన నినాదమై జయ గంటలు మోగించాలి. ఒకటే జననం ఓ, ఒకటే మరణం ఆ, ఎత్తిన పిడికిల్ ఓ పరాయి పాలన ఆ, కష్టాలు నష్టాలెన్నెదురైనా కార్యదీక్షలో తెలంగాణ, జై బోలో తెలంగాణ, జనగర్జనలా జడివాన, జై బోలో తెలంగాణ, జనగర్జనలా జడివాన. చూడా చక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి, చూడా చక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి. ఇలాంటి పాటలతో తెలంగాణ ప్రజలను చైతన్యపరిచినటువంటి ప్రముఖ కవి, రచయిత, గాయకుడు, తెలంగాణ మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి అందెశ్రీ ఇంతకు ముందే మరణించడం జరిగింది. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ఏర్పడగానే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడగానే 2024 జూన్ 2వ తారీఖు నాడు జయ జయ హే తెలంగాణను రాష్ట్ర గీతంగా ప్రకటించడం జరిగింది. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, 10 జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ. వాక్కులమ్మ అనే రచనతో, అంతేకాకుండా నిప్పుల వాగు అనే సంకలనంతో తెలంగాణ యావత్ 4 కోట్ల మందిని చైతన్యపరిచినటువంటి ప్రముఖ కవి అందెశ్రీ ఇటీవల తెలంగాణ ప్రభుత్వం 9 మంది కవులకు ₹1 కోటి 300 గజాల భూమిని కేటాయిస్తే అందులో అందెశ్రీని కూడా ప్రకటించడం జరిగింది. ఇంతకు ముందే ప్రముఖ కవి అందెశ్రీ మరణించడం యావత్ తెలంగాణ ప్రజానికానికి ఇది చాలా బాధాకరం. వారు ఈ తెలంగాణ ప్రజల కోసం పడ్డటువంటి యాతన, తపన నేను ప్రత్యక్షంగా చూడడం జరిగింది. నిజామాబాద్లో ఒక సభకు వస్తే మాతో పాటు చాలాసేపు ఇక్కడ ఉండి తన పాటలతో ఈ ప్రజలను చైతన్యపరిచిండు. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా, కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా, గల్లు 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 చూడు ఓరు గల్లు చూడు, కాకతీయులేలినట్టి జిల్లా చూడు. వరంగల్ జిల్లా రేబర్తి గ్రామం.